Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రీతిగా రావటానికి కారణం ఏమిటంటే, మరి అనేక సందర్భాలలో అనేక రీతులుగా అనేక మారులు మరి బుద్ధి కలిగిద్దేమని అనేక సమయ సందర్భాలలో మరి బుద్ధి కలిగించినట్లుగాను తదు విధాలుగా పోరాడుతూనే ఉన్నాం. ఇప్పుడు తెలియని వ్యక్తులు మాట్లాడితే వారికి క్షమాపణ ఉంటుందేమో అని కొన్ని కొన్ని సందర్భాలలో అర్థమవుతుంది. కానీ తెలిసిన వ్యక్తులు మాట్లాడితే క్షమాపణ ఉంటుందా అనేదాన్ని కొంచెం మనము ఆలోచించుకోవాలి. ఏందయ్యా అంటే, ఇక్కడ చూసినప్పుడు తీతు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ అధ్యాయములో పదో వచనములో మతభేదములు కలిగించువానికి మరి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పు, అటు తర్వాత వాడిని మరి అన్యుడిగా ఎంచుకొనండి అని మనకి తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదో వచనము సాక్ష్యమిచ్చింది. నేను ఈ నేను ఈ మాటలు ఎందుకు ప్రస్తావించానంటే, ఈ జాన్ పాల్ అనే వ్యక్తి మరి మన తరములో సత్య సముందిగా ఉన్న మరి అనేక సందర్భాలలో మరి సంఘమెదుటను తన సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటూ మరి అనేక సందర్భాలలో ఆయన అన్ని రీతులుగా మనకి మోడల్గాను ఆయనలో అనేక పాఠాలు నేర్చుకుంటూ ఈ రోజున మరి దైవ సేవకులు, సత్య సంబంధులు మన తరములో ఇక సందేహమేం లేదు, ఆయన ప్రవర్త. అలాంటి ప్రవర్త మీద నింద ప్రచారము, ఇంకా ఇంకొక మాటలో చెప్పాలంటే ఇలాంటి నీచులు, దుర్మార్గులు వీరు ఎలాంటి వారు అంటే ఇక సందేహమేమి లేదు, వీరు అపవాదికి వారి యొక్క ఆత్మని అమ్మివేసుకొని ఈరోజు ఇలాగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు.
ఉదాహరణకి ఈ జాల్ జాన్ పాల్ అనే వ్యక్తికి సంఘము ఉందో లేదో తెలియదు, కానీ సరే అతనికి సంఘము ఉన్న ఒక పది మందో ఐదుగురు ఉన్నారో తెలియదు, కానీ మరి వారు ఇలాంటి వ్యక్తుల దగ్గర ఉన్నప్పుడు ఏమవుతారు అంటే, ఇప్పుడు ఈ జాన్ పాల్ అనే వ్యక్తి మనస్సాక్షిని అమ్మివేసుకొని ఆత్మకి విరోధమైన పాపము చేయొచ్చు, నీతిమంతుల మీద నిందా ప్రచారాలని సృష్టిస్తూ, ఏమండి ఇతను ఎంతటి పరిస్థితికి దిగజారిపోయాడు అంటే, ఆనాడు దేవునితో సమానంగా ఎంచుకొని ఆ యొక్క దేవుని సింహాసనమునకు పైగా వాని సింహాసనమును వెచ్చించుకోవాలని చూసి ఆ యొక్క కెరూబు ఆత్మ ఈనాడు జాన్ పాల్లో ఉందని మనకి రూఢీగా అర్థమవుతుంది. ఆనాడు మరి దేవుని పర్వతం మీద వీని సింహాసనమును వెచ్చించుకోవాలని తదు విధాలుగా ప్రయత్నించాడు. ఆఖరికి ఆకాశము మటుకు నరకవేయబడ్డాడు. ఈరోజు ఆనాడు ఆ గర్వ గర్విష్ఠుడు, అహంకారి, అపవాది, సాతానుడు సృష్టికర్త మీద తిరుగుబాటు చేస్తే వానిలో ఉన్న ఆత్మ ఈరోజు వీనిలో పనిచేస్తుందని ఇక అంటానికి సందేహమేమి లేదండి. సత్య సంబంధిగా ఉన్న దైవ సేవకుడు షాలేమన్న మీద ఎలా నింద ప్రచారం చేస్తున్నాడు అంటే, ఈ యొక్క బడుద్దాయి ఒక్కడే కాదు, ఎందుకు ఇలాంటి బడుద్దాయిలు కోకొలలుగా వస్తూనే ఉంటారు. వచ్చినప్పటికీ పలు విధాలుగా ఇలాంటి బడుద్దాయిలకి మరి మాలాంటి వ్యక్తులు మరి బుద్ధి కలిగిద్దేమో అని నీతి పాఠాలు వాక్యములో నుండే తెలియజేస్తూ ఉన్నాం. వాక్యము ఏం చెప్తుంది అంటే, వాక్యము ఉతక స్థానముతో పోల్చబడి ఉంది. వాక్యము ఆ యొక్క వాక్యమును హృదయపూర్వకంగా సేకరించినప్పుడు వాని హృదయములో ఉన్నవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ యొక్క బడుద్దాయి, ఈ సొంత తన ఆత్మని అమ్మి వేసుకొని ఈరోజు ఎంత ఘోర పాపానికి ఒడిగట్టాడు అంటే, సత్య సంబంధిగా ఉన్న దైవజనుడి మీద నిందా ప్రచారము చేస్తూ ఉన్నాడు.
ఇలాంటి వ్యక్తులకి బుద్ధి చెప్పాలని, బుద్ధి కలగాలని పలు విధాలుగా ప్రయత్నించాం, ఇంకా ప్రయత్నం చేస్తున్నాం. మరి అనేక సందర్భాలలో పౌలు మహాభక్తుడు ఒక అవిశ్వాసి కూడా విశ్వాసిగా మార్చబడాలని అనేక సందర్భాలలో పౌలు భక్తుడు పోరాటం చేశాడు. అందుకే ఇలాంటి మత భేదాలను కలిగించు వానికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పుమని తెలియపరచబడింది తీతు రాసిన పత్రిక. అయితే ఇక్కడ మనం గమనించాలి, ఇక్కడ ఈ జాన్ పాల్ అనే వ్యక్తి అంటాడు, రోడ్డు వేశాడు, మరి సంఘానికి ఇలాగా ప్రకటించాడు, ఇలాగ సంఘస్థుల దగ్గర శాలేము మరి ఆ యొక్క దైవ సేవకుడు దోసుకుంటున్నాడు, అలాంటి వ్యక్తులు ద్వారా మరి ఎక్కడైనా ఉన్నదా ఇలాగ తీసుకోమని అని రకరకాలుగా మాట్లాడుతూ ఇలాంటి నీచులు ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు నోళ్లు మోయించాలని పలు విధాలుగా మరి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఇలాంటి అసత్యవాదులని సత్యములోకి మళ్ళాలని, మరి వారి యొక్క ఆత్మ నశించకూడదని అనేక సందర్భాలలో పోరాటం చేస్తున్నాం, పోరాడుతూనే ఉన్నాం. అయితే ఇక్కడ గమనించాల్సిన మాట ఏంటంటే, ఇతనికి తెలియని విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. మొదటి కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయము మరి ఏడో వచనము ఎనిమిదో వచనములో ఇలాగ రాయబడి ఉంది. ఒకడు ద్రాక్ష తోట వేశాడు, ఆ ద్రాక్ష తోట ఫలాలు తినకుండా ఉంటాడా? అలాగనే మందనగాసువాడు మందపాలు దాక్కుండా ఉంటాడా? ఇది ఎంత సోద్యము! సంఘము వారు వలె వారి సహోదరుల కొరకు వారు వారు వర్ధిల్ల కొలిది వారు మరి క్రీస్తు నిర్మాణము నిమిత్తము వారు వారి యొక్క దేవుని వాత్సల్యతను బట్టి వారు వర్ధిల్లున కొలిది వారు గుప్పిళ్ళు ఇప్పి సంఘమును కాపాడుకోవటానికి ఈరోజు సంఘములో ఉన్న వ్యక్తులు ఒక కుటుంబంగా కలిసి కట్టుగా ఈరోజు తండ్రి సన్నిధి మిదిష్టిస్తుని చూసినప్పుడు ఎంతటి మరి ఎవలాంటి వ్యక్తులుగా ఉన్నవారైనా సరే ఈరోజు సంఘమును చూసి మరి ఈరోజు ముందుకు వచ్చి దాతృత్వముతో వారు వారి వంతు మరి సేవ చేస్తూ ఉన్నారు. ఎందుకు? క్రీస్తు నిర్మాణానికి, క్రీస్తు ఆలయమునకు మరి అనేక సజీవ రాళ్ళు కోసము, జీవం కలిగిన వారి కోసము వారు వంతు వారు కృషి చేస్తూ ఉన్నారు సంఘస్థులు. ఈరోజు మందను కాసువాడు మందపాలు తాగొచ్చా కాదా? ద్రాక్ష తోట వేసిన వాడు ఆ ఫలాలు తినొచ్చు కదా. ఇలాంటి దౌర్భాగ్యుల వల్ల తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానముతో మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులని మేము తప్పకుండా ఎదుర్కొంటాం. ఇలాంటి వ్యక్తులకి మరి బుద్ధి చెబుతాం. వారికి బుద్ధి కలిగినట్లుగా తదు విధాలుగా మేము ప్రయత్నం చేస్తాం. ఇంకను వారు మరి మారకపోతే, ఇంకా తెలుసుకోకపోతే ప్రభు చేతులకే అప్పచెబుతాం. ఎందుకంటే ఆ సంఘానికి వచ్చే వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా మరి ఉన్నవారు కారు. అలాగనే ఇతను కూడా మరి లేఖనాలలో ఉన్న ఆ సత్యమును వాస్తవమును మర్చిపోయి తన ఆత్మని అమ్మివేసుకొని ఈరోజు నీతిమంతులు ఎక్కడ ఉన్నారో, ప్రవర్తనలు ఎక్కడ ఉన్నారో వారి పేరు చెప్పుకొని ఇలాంటి జాన్ పాల్ లాంటి వారు అడుక్కుంటూ ఉన్నారు అని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. గమనించి గుర్తించి ఇలాంటి నిందా ప్రచారకుల మాటలు నమ్మవద్దు. శాలేమన్న మనకి తెలుసు, ఆయనేంటో మనకి తెలుసు. మరి సంఘములో ఉన్న వ్యక్తులందరూ కూడా మనము ఆయన మనకి మోడలు, అన్ని విధములుగా మనం ఎలా నడుచుకోవాలో, ఎలాగా దేవుణ్ణి మహిమపరచాలో అనేక సందర్భాలలో మనకు బోధిస్తూ మరి మనకి దేవుని యొక్క ఉనికిని పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఆ మాటలని మనకు తెలియపరుస్తూ ఉన్న దైవజనుడు, ఆత్మీయుడు, నాయకుడు, ఆత్మీయ తండ్రిగా ఉన్న మరి షాలేము రాజన్న మీద ఇలాంటి నీచులు నిందా ప్రచారాలు తొలగిపోవాలని మరి సంఘస్థులుగా ఉన్న వారందరూ కూడా మానక ప్రార్థన చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. మరి ఇలాంటి మూర్ఖులు కూడా భూమి మీద ఉండగానే మారు మనసు పొంది సత్య సంబంధులకి మరలా క్షమాపణ చెప్పునట్లుగాను, వారు సరిదిద్దుకున్నట్లుగాను, వీరి బుద్ధి మారినట్లుగాను వీరి కోసము ప్రార్థించాలని కోరుకుంటూ ఈ నా మాటలని ముగించడం జరుగుతుంది. ప్రభువు వారు ఇలాంటి అజ్ఞానుల మనోనేత్రాలు వెలిగించునుగాక. ఆమేన్.